ఎప్పుడూ కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంత ద్వారా అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ సొంత నువ్వేంటి పెద్ద పండితులా ఫీల్ అయిపోతావు పండితులా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే ఈ ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికేలోపు హైదరాబాద్ జాలీగా తిరిగి రావడం దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయిగా ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎలాగొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవకాశ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంతేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ అని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాస్ గడ్డి గారా అంతా నీత అంతా మనబాచ్చే చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలాడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు అంతరా ఆ షోలు ఎక్కడ అరేంజ్ చేస్తా పోవాలా ఫ్యాషన్ షోనా యాక్షన్ షో హలో హీరో ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చానా తినడం తిరగడం పొడుకోవడం సినిమాలు చూడడం చిన్న చిన్న పైకి గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ నన్న ఈ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కాపాడతాడు బ్రదర్ కమటై తప్పదు పద ఇక్కడ ఒక ప్యాంటు కుర్రాడు ఉండాలి ఎట్ ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్ లేనో టికెట్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా గదులు కూడా టికెట్ తెలియదా అమ్మాయి అద్రీంద్ర పార్దు బస్ సిక్తేనా కిప్పు క్యాకే స్కూటీ ఉండగా బస్సు ఎందుకెట్టినా అని పిచ్చి కానీ పంచర్ అయితే స్కూటీ బస్ లో పెట్టాడు అది ఏడు అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అది పోలే ఎక్స్క్యూజ్ మీ మీ నా వంక చూసిన వేరు నేను మీకు ముందే తెలుసా ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు ఈ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ అర్థువా నా పేరు తెలుసు మన ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరిసు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాన్ కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడరే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానే లేదు తెల్లసరికి తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్ కు బట్టలు వేసుకున్న ఎలా కొడుకున్నాడు చూడు వెళ్ళలే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ ఒక్క మా కాకింటి ప్రసాద్ గారు ఇంట్లో ఉంటాయి అప్పుడే నా ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సూప్రెండ్ చేస్తే నీరైపోద్ధా కది బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ ఉండక ఎలా పుడుతున్నాడు చూడు ఈయన విష్ణుమూర్త కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబా ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ సరే బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మౌనంగా అమ్మాయికి ఏ చీపేపారాగు అవునే నేను చాలా ఇన్స్టాల్ చేసావు నా పేరు నీకు ఎలా చూస్తే సిగ్నల్ తక్కువ ఏ ఆగాదు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను కానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరి డబ్బు సోమ్ అనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో బాగలేదు అనమాట నీలాంటి వేధల్ నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించా కిందకే వస్తారు సారీ సారీ ఏంటి నువ్వు ఇక్కడున్నావు పోరా ఎంత కువ్వే క్లాస్ అవ్వని నీ పని చెప్తా నాకే తెలీదు ఈ అమ్మాయి నేనేమనలేదు ఒట్టు సో ఐ వాంట్ గో అవుట్ విత్ యువర్ పర్మిషన్ ఓకే ను వెళ్ళు థ్యాంక్ యూ సో నా నాకు కూడా రే నువ్వు క్లాస్ కు వచ్చాను సేపు అయిందిరా పది ఐదు రెండు ఒకటి ఒక నిమిషం అయింది కూర్చోలేదు క్లాస్ కు వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులెత్తారు రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఒరే బాగా ఆగండా రండి ఒరే మన్మదార్ క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది పేసో సార్ అర్థంలో ట్రై చేయాల్సిందే యష్ ఆ వెరీ గ్లామరస్ యు నో ఫాదర్ ఇస్ వెరీ డేంజరస్ యు నో రఘరాధ్ర పేరు పైనన్నావా ఫాదర్ అంటే పని బలలే బాబాయ్ ఎవడు వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్ నువ్వు అడిగిందే ఆల్లమ్మైనా పేరు మాదిరి అబ్బో దానికి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా బ్యాక్ గ్రౌండే కాదు అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచలో తేల్తాయి జాగ్రత్తరా మన పుట్టిన చేస్తుంది చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపించిదానా అది చూడవే పుద్ధి నుంచి వాళ్ళవడో మన ఇంటిపై చూస్తున్నాడు నల్లగుంటే అబ్బో సైట్ సల్మాన్ ఖాన్

హలో సాయంత్రం నిన్ను వేరే వాడితో చూశాను ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడతో నిలిపాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలియుగ ద్రౌపది ఇదిందుకు మంచిది అయిపోయా ఈ రోజు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్ట ఎక్స్ప్రెషన్ వెనకా ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీస్ బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొగలు ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వే అనుకుంటున్నావే అయిపోయావే ఇవన్న నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం చూస్తూనే ఆడుకుంటావంటే నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వు సీలు తగిన అమ్మో తన్నం తల్లి ఇది తగులుకుంది బాబు